ఇంతకుముందు వీడియోలో మనం కలలు తెల్లవారుజామున వస్తే నిజమవుతాయి అనేది మాట్లాడుకున్నాం కదా. అయితే కలలో ఏ పక్షి కనిపిస్తే మీరు కోటీశ్వర్లు అవుతారు, ఏ పక్షి కనిపిస్తే ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది, చెడు జరగకుండా దుష్టశక్తులు దగ్గరకు రాకుండా ఉంటాయి. సో అసలు మీకు పక్షులకు సంబంధించి భవిష్యత్తులో జరగబోయే శుభాలు అశుభాలను తెలియజేస్తాయి. కాబట్టి కలలో ఏ పక్షి కనిపిస్తే ఏం జరుగుతుందో ఇప్పుడు మనం చూద్దాం. పాలపిట్ట కనిపిస్తే మీకు కలలో ఒకవేళ అది శుభ సూచకంగా ఉంటుంది, మీకు త్వరలో మంచి జరగబోతోంది అని అర్థం. సో పాలపిట్ట మాత్రం తెల్లవారుజామున కనిపిస్తే ఖచ్చితంగా మీరు శుభవార్త వింటారు. అలాగే హంసలు ఒకవేళ కలలో కనిపిస్తే ఆర్థిక లాభాలు అనేది పెరుగుతాయి, అంటే డబ్బుకు సంబంధించినవి అభివృద్ధి చెందుతాయి, ఇంట్లో శుభకార్యం కూడా జరిగే అవకాశం ఉంటుంది. హంసలు కనిపించినా కూడా చాలా మంచిది. ఇక నెమలి లాంటిది కనిపిస్తే కూడా, నెమలి కూడా కలలో కనిపిస్తే శుభకార్యము ఏదైనా ఉంటుంది, గొప్ప విజయం సాధిస్తారు, ఇంట్లో ఆనందం వెల్లివిరుస్తుంది. అలాగే డేగ కనిపించినా కూడా శుభప్రదంగా ఉంటుంది, మీ లక్ష్య ఛేదనలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు అని సూచిస్తుంది. కాబట్టి డేగ కూడా మంచిదే. గుడ్లగూబని చాలామంది కలలో కనిపిస్తే భయపడిపోతూ ఉంటారు, కానీ గుడ్లగూబ మీ కలలో కనిపిస్తే మాత్రం ఇది అత్యంత శుభ సూచకంగా చెప్పబడింది. లక్ష్మీదేవి త్వరలో మీ ఇంటికి రాబోతోంది, ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి ఉద్యోగంలో మీరు అభివృద్ధి చెందుతారని అర్థం. కాబట్టి కలలు అనేవి మంచి చేస్తాయి. ఇప్పుడు నేను చెప్పిన పక్షులు ఒకవేళ మీ కలలో కనిపిస్తే మాత్రం తప్పకుండా మీకు భవిష్యత్తులో మంచి జరగబోతోంది అని అర్థం. మరి ఎప్పుడైనా మీ కలలో ఇలా కనిపించాయా? ఒకవేళ కనిపిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.